jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పురాణాలలో చెప్తారు, భగవానుడు కూడా చెప్తాడు. అలాగే మన పెద్దవాళ్ళు కూడా మాట్లాడుకునేటటువంటిది ఒక చక్కనైనటువంటి మాట ఏంటి? అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు కొన్ని సందర్భాల్లో ఆడొచ్చు, కానీ అబద్ధాల వల్ల వేరే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోకూడదు, పతనం అవ్వకూడదు. అబద్ధాల కారణంగా ఇతరులు బాధపడకూడదు. కొంతమంది ఏం చేస్తారు, కొన్ని బంధాలను అంటగట్టేస్తుంటారు. ఏ బంధాలనైనా కావనివ్వండి, అబద్ధాలు ఆడి వాళ్ళని వీధుల పాలు చేసేస్తుంటారు, వీధులు పడేస్తారు, నలుగురిలో నవ్వుల పాలు చేసేసి వాళ్ళు బాధపడుతూ ఉంటే అది చూసి కేరింతలు కొడతారు, నవ్వుతూ బతుకుతుంటారు, హేళనగా చూస్తారు కొందరు. అందుకే పెద్దవాళ్ళు అంటారు, చేసేటప్పుడు ఆ క్షణము అబద్ధం ఆడేటప్పుడు నీకు సుఖంగా ఆనందంగా అనిపించవచ్చు, ఆ క్షణకాలము ఆనందిస్తావేమో, కానీ అనుభవించేటప్పుడు ఏడుస్తావు సుమా అంటారు. అది వాస్తవమే కదా. ఇలా అబద్ధాలతో అభము శుభము తెలియనటువంటి వాళ్ళని మోసం చేసి అబద్ధాలు చెప్పి రచ్చకీడ్చి ఉంటే ఇంతకింత వడ్డీతో సహా భగవంతుడు అనుభవించేలా చేస్తాడు. భగవంతుడు ఊరుకోడు. అబద్ధాలతో ఇతరులను బాధ పెడితే ప్రస్తుతానికి నీ వల్ల వీళ్ళు బాధతో ఏడవచ్చేమో, తరువాత వాళ్ళు బాగుంటారు, ఆ భగవానుడు అనుగ్రహిస్తాడు. కానీ ఎదర జరగబోయే కాలంలో అది నువ్వు తప్పించుకోలేవు. అప్పుడు నీవు తప్పకుండా నీకు భగవంతుడు ఇంతకింత తల మీద ఒక రాయి పెడితే ఎలా భరించలేవో ఇంతకింత వడ్డీతో సహా భగవంతుడు తీర్పునిస్తాడు నీకు. ఆ పద్ధతిలోనే నిన్ను పతనం చేస్తాడు. ఇది సత్యము. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అబద్ధాలు ఆడి ఇతరులకు అపకారం జరగదు, ఇతరులకు దీనివల్ల మోసం జరగదు అనేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో నీకు ప్రయోజనం ఏమైనా కలిగితే దానివలన కొంత కొంత పర్వాలేదు అబద్ధం. కానీ నీ అబద్ధం వల్ల ఇతరులు బాధపడితే, ఇతరులు మోసపోతే, ఇతరులు నవ్వుల పాలైపోతూ ఉంటే దానికి ఇంతకింత పదింతలు నీకు వడ్డీతో సహా భగవంతుడు అనుభవింపచేస్తాడు. ఇది ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవింపజేస్తాడు. అలాగే కొన్ని జన్మల వరకు కూడా అదే పాపం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఈ జీవుడు అనేక దేహాలు తీసుకుంటాడు, తీసుకొని అనుభవిస్తాడు. ఇది సత్యము. jai srimannarayana. అందరికీ నమస్కారం.